అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు రామగుండం ఎన్టీపీసీలో ఉండే గుండా సౌమ్య గారు ఇంకా వాళ్ళ అత్తయ్య గారు విజయలక్ష్మి గారి సంక్రాంతి నోములు. ఇంటి ముందు కల్లాపి చల్లి చక్కగా ముగ్గులు వేశారు, రంగులు నింపారు, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా గొబ్బెమ్మలు కూడా పెట్టారు. గడప పూజ చేసి గడపకు కూడా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టారు. ఇంకా చెరుకు ముక్కలు, రేగిపండు, జీడిపండు ఇవన్నీ కూడా పెట్టారు. ఇక ఎక్కడైతే నోముకోవాలనుకుంటున్నారో అక్కడ ఈ విధంగా అలంకరించారు. ఇక వాళ్ళు నోముకోవాల్సిన నోములు వచ్చేసి పదమూడు రకాల పువ్వుల మొక్కల నోము నోముకున్నారు. అంటే మొక్కలను తీసుకొచ్చి ఒకే తొట్లో పెట్టుకొని ఈ విధంగా పెట్టి నోముకున్నారు. ముంగిట్లో ముత్యాలు, పందిట్లో పగడాల నోము. ఇంకొకటి నిత్య గౌరమ్మ నోము. నిత్య గౌరమ్మ నోము సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము. అయితే సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకున్నారు. అయితే ఎవరికైతే ఇస్తారో వాళ్ళు తప్పకుండా నోముకోవాలట. ఒక ప్లేటు, రెండు బ్లౌజ్ పీసులు గౌరమ్మని పెట్టి నోముకున్నారట. ఇక బెల్లం బుట్టల నోము అని పదమూడు బుట్టలు తీసుకొని బెల్లం పెట్టి నోముకున్నారు. ఇంకా చిలకల నోము, పంచదార చిలకలు అంటారు కదా, అవి పెట్టారు. రోలు రోకలి విసుర్రాళ్ళ నోము చాలా అందంగా ఉన్నాయి. ఇవి గడపలు, గడప మీది ముగ్గు డబ్బాల నోము. ఇక ఇవేమో తులాభారాల నోము అని ఈ విధంగా వేసి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇది వచ్చేసి తులసి బృందావనం నోము అని కృష్ణుడి విగ్రహం పెట్టి బృందావనం లాగా అలంకరించి పెట్టుకున్నారు. తులాభారాలు అత్త కోడళ్ళు ఇద్దరు నోముకున్నారు కదా, అవి అన్నమాట. ఇక ఇవి వచ్చేసి బండ్ల నోము, కూరగాయల బండి నోము. చాలా బాగుందండి, బండి చక్కగా తయారు చేశారు. గాజుల బండి నోము. ఇది వచ్చేసి పండ్ల బండి నోము. ఇంకొకటి పువ్వుల బండి నోము అని ఈ విధంగా నాలుగు రకాల బండిలు తయారు చేసుకొని పెట్టుకొని నోముకున్నారు. ఇంకా ఐదవ పటువ, అంగారక నోము, అప్పడాల గిన్నెల నోము, పదమూడు రకాల పండుగల నోము అని పెట్టుకున్నారు. చాలా కొత్తగా ఉందండి ఇదైతే, పదమూడు రకాల పండుగల నోము అని చెప్పేసి పెట్టారు. ఇంకొకటి నువ్వుల పిడికిళ్ళ నోము, బియ్యం పిడికిళ్ళ నోము అని కూడా పెట్టుకున్నారు. ఈ విధంగా రామగుండంలో ఉండే సౌమ్య గారు ఇంకా వాళ్ళ అత్తయ్య గారు పెట్టుకున్న నోములు. ఇంకా పసుపు, కుంకుమ, నానబియ్యం, ఐదో పటువ ఇవన్నీ కూడా పెట్టారు. చాలా నీట్గా అందంగా అలంకరించారు. గౌరమ్మలను పెట్టి నోముకున్నారట. ఇంకా తర్వాత నోముకున్న తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. ఒక పక్కగా సౌమ్య గారు పెట్టుకున్నారు, ఇంకొక పక్కగా వాళ్ళ అత్తయ్య గారు పెట్టి నోముకున్నారు. సౌమ్య గారు మీరు పెట్టుకున్న నోములు అయితే చాలా బాగున్నాయి, నీట్గా అరేంజ్ చేశారు. ఫొటోస్, వీడియోస్ అన్నీ మా ఛానల్కి పంపించినందుకు thank you అండి. ఎంతోమందికి తెలియని వాళ్ళకు తెలుసుకునే అవకాశం కలిగింది. ఈ విధంగా సంక్రాంతి నోములు నోముకున్నారు. అయితే వాళ్ళ పాప వచ్చేసి శివుడికి పదకొండు రకాల పువ్వులు పోసుకున్నారట. ఆ వీడియో కూడా మనకు పెట్టారు. ఈ విధంగా పదకొండు రకాల పువ్వులను కలెక్ట్ చేసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టి శివుడికి పూజ చేశారట. ఇక వాళ్ళ పాప పేరు వచ్చేసి గుండా సాన్వి. తను చక్కగా అందంగా తయారైంది, బుట్ట బొమ్మలాగా ఉంది. చీర కట్టుకొని ఈ విధంగా సాంప్రదాయబద్ధంగా తయారయ్యి శివుడికి పూజ చేసి పదకొండు రకాల పువ్వులు పోసుకుంటూ శివనామస్మరణ చేస్తుంది.
ఆరు సంవత్సరాల వయసు గల సాన్వి ఈ విధంగా శివుడికి పదకొండు రకాల పువ్వులు పోస్తూ అభిషేకం చేస్తూ పూజ చేసుకుంది. పిల్లలకు ఈ వయసు నుండి పూజలపైన ఇంకా నోములు, ఆచారాలు, సాంప్రదాయాలపైన ఒక అవగాహన ఏర్పడేటట్టు చేయాలి. అలా చేస్తే వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే సడన్గా వాళ్ళకు మనం అలవాటు చేసామనుకోండి, వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అందుకని చిన్న వయసు నుండి అలవాటు చేయడం చాలా మంచిది. బాగా అలవాటు చేశారండి సౌమ్య గారు మీ పాపకి, చక్కగా పూజ చేసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్ సంక్రాంతి నోములు. ఫ్రెండ్స్ మీరైతే ఎలా నోముకున్నారు, ఏమేమి పెట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.